చెప్పాలి, మీనా నేను విడిపోము, మేమిద్దరం జీవితాంతం కలిసే ఉంటాము, పిల్ల పాపలతో కలకల్లాడుతాము. ఈ మాట మీకు నేను ఇవ్వగలుగుతాను. నాకు ఎంతో ఇష్టమైన మా నాన్న మీద పూలగంప మీద ఒట్టేసి చెప్తున్నాను, మేమిద్దరం ఎప్పటికీ విడిపోము, ఇద్దరం కలిసే ఉంటాము. కాకపోతే ఎందుకు నేను ఇలా ఉన్నాను, శివ చేయి ఎందుకు విరగ్గొట్టాను అని మీకు అనిపిస్తుంది కదా. శివ చేయి నేను కావాలని విరగ్గొట్టలేదు, వాడిని తోసేస్తే కింద పడిపోయాడు. అసలు ఏం జరిగిందంటే అత్తయ్య గారు అని చెప్పి ఇక ఫోన్ ఓపెన్ చేసి ఈ ఫోన్లో ఒక వీడియో ఉంది, ఈ వీడియో చూడండి అని ఇక పార్వతమ్మకి సుమతికి చూపిస్తాడు. ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బాబు ఇది, వీడు మీ అమ్మ బ్యాగుని దొంగతనం చేశాడా అని అంటే, అత్తయ్య గారు ఈ విషయం తెలిసిన తర్వాత మీరే ఇంత షాక్ అవుతున్నారు. ఇది మా అమ్మకి తెలిస్తే ఏమవుతుంది? మీనాని ఇంట్లో ఉండనిస్తుందా? మా ఇద్దరిని కలవనిస్తుందా? మెడపట్టి మీనాని బయటకు గెంటేస్తుంది. అందుకనే ఈ నిజం నేను చెప్పలేదు. మా వల్ల మీ ఆరోగ్యం పాడైపోయింది కాబట్టే, మా గురించి మీరు చింత పడకూడదు కాబట్టే ఈ విషయం మీకు నేను చెబుతున్నాను. ఈ విషయం మీనాకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? తను చాలా బాధపడుతుంది. బాధపడ్డా పర్వాలేదు, తనకి నిజం చెప్పాలి అని నేను ప్రయత్నించాను. కానీ చెప్పే సమయానికి మా అమ్మ దగ్గరలోనే ఉండడంతో 2-3 సార్లు చెప్పి కూడా ఆగిపోయాను. ఇది అత్తయ్య గారు జరిగింది. అందుకనే వాణ్ణి నేను కొట్టాల్సి వచ్చింది, 2 దెబ్బలు వేయాల్సి వచ్చింది. ఇప్పుడు చెప్పండి, నేను చేసింది తప్పంటారా అని అంటే, బాబు చిన్నవాడివైనా నువ్వు ఎంత గొప్ప మనసు నీది, ఎంత గొప్ప సంస్కారం నీది. నా కొడుకు గురించి బయటపడితే నా కూతురు అత్తారింట్లో సంతోషంగా ఉండదని ఆలోచించి ఈ నిజం నువ్వు చెప్పకుండా దాచావు. నేనేమో అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నీలాంటి వాడితో నా కూతురు ఎలా కాపురం చేస్తుందో అని భయపడుతున్నాను. కానీ నీకు తన మీద ఎంత ప్రేమ ఉందని నేను ఊహించలేదు. దాని కాపురం కోసమే ఈ నిజం చెప్పకుండా అందరి ముందు నువ్వు దోషిగా నిలబడ్డావా? నువ్వు తప్పు చేసిన వాడిలాగా తల వంచుకుని నిలబడ్డావా? నా కొడుకు తప్పు చేసినా ఆ తప్పుని కూడా నువ్వు కడుపున పెట్టుకోవడం ఏంటి బాబు? ఇంత సంస్కారం నీకుందని నేను కూడా అనుకోలేదు. నిజంగా ఇంత గొప్ప అల్లుడు దొరికినందుకు నాకు సంతోషంగా ఉంది. నువ్వు చేసిన పనికి 2 చేతులు జోడించి అని అనబోతూ ఉండగా, అత్తయ్య గారు ఏం మాటలు అత్తయ్య గారు, ఇలా మాట్లాడొద్దు, మా గురించి మీరు బాధపడకూడదని ఈ నిజం నేను మీకు తప్పని పరిస్థితుల్లో చెప్తున్నాను. లేదంటే నా ప్రాణం పోయినా నేను చెప్పేవాణ్ణి కాదు. శివ ఎవరు? వాడేమైనా పరాయివాడా? నా బావమరదే కదా. వాడు ఓ తప్పు చేశాడు. ఆ తప్పుని నలుగురికి చెప్పి వాణ్ణి అవమానపరచాలా? జీవితాంతం వాణ్ణి ఓ దొంగలాగా చూస్తారు, ఎప్పుడూ విలువ ఇవ్వరు.
శివాకి అది చాలా అవమానంగా ఉంటుంది. అందుకని ప్రాణం పోయినా ఈ నిజం చెప్పకూడదని నిర్ణయించుకున్నాను. మీకు చెప్పాను, తప్పని పరిస్థితుల్లో చెప్పాను అని బాలు అనడంతో ఇక బాలు సంస్కారానికి మెచ్చుకుంటారు. మెచ్చుకొని ఇలా అంటాడు, మా శివ రోజు రోజుకి దిగజారిపోతున్నాడు. వాడు చేసే ఆగడాలకి అంతే లేకుండా పోయింది. ఆ గుణతో సావాసం వద్దు వద్దు అని చెప్పినా వాడితోని తిరుగుతూ వాడి జీవితమే కాకుండా మా అందరి జీవితాలని నాశనం చేస్తున్నాడు. బాబు, ఇక నుంచి శివాని నువ్వు ఏం చేసినా మేము అడగం. వాడిని ఓ దారిలో పెట్టు బాబు, మేమేమీ తప్పుగా అనుకోము. నీ మాట వినకపోయినా నీకు ఎదురు తిరిగినా కన్న కొడుకని కూడా నేను చూడను. కొన్నిసార్లు వాడిని కటకటాల వెనక్కి కూడా నేను పంపించడానికి సిద్ధంగా ఉన్నాను. తప్పు చేసినప్పుడు ఎవరైనా నా దృష్టిలో ఒకటే. నా కొడుకు తప్పు చేస్తే నువ్వు శిక్ష అనుభవించడం ఏంటి? నేను ఊరుకోను అని అంటుంది. వద్దత్తయ్య గారు వద్దు, శివాని ఏమీ అడగద్దు. వాడి మీద నేను ఓ కన్నేసి ఉంచుతున్నాను. ఈసారి ఏ తప్పు చేసినా అస్సలు నేను ఊరుకోను. ఏ చిన్న తప్పు జరిగినా ఇక్కడ ఈ ఊర్లో వాడిని ఉంచకుండా వేరే ఊర్లో నా ఫ్రెండ్ ఉన్నాడు, అక్కడ ఒక హాస్టల్ ఉంది. అక్కడ హాస్టల్లో పెట్టి శివాని చదివించి అక్కడే నా ఫ్రెండ్ ఒక పార్ట్ టైం జాబ్ కూడా ఇస్తాడు. అక్కడే వాడు ఉండేలాగా చేస్తాను. మీరేం తన గురించి దిగులు పడద్దు అని ధైర్యం చెప్తాడు. ఇక చాలా మెచ్చుకుంటారు పార్వతమ్మ ఇంకా సుమతి ఇద్దరు కూడా బాలుని. ఇదిలా ఉండగా ఇంకో పక్కన మనోజ్ని ఇక ఇలా అడుగుతుంది ప్రభావతి, ఏంట్రా మనోజ్, జాబు కని వెళ్ళావు, నాన్నగారి జేబులో డబ్బులు కూడా దొంగతనం చేసి ఛార్జీలకంటూ వెళ్ళావు, ఇంతకీ జాబ్ ఏమైందిరా, వచ్చిందా అని అంటుంది. వచ్చిందమ్మా అని అనగానే, నిజమేనా అబద్ధమా? అన్నీ అబద్ధాలే చెప్తావు, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే, నీ మాట ఏది నమ్మలేము అని అంటుంది. అమ్మా, నువ్వే నన్ను నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారమ్మా? నాకు జాబ్ వచ్చిందమ్మా, నిజం. ప్యాకేజీ కూడా చాలా ఎక్కువ, నెలకి 2 లక్షల వరకు శాలరీ అని అనగానే, చాలే ఊరుకోరా నువ్వు నీ అబద్ధాలను, నెలకి 10,000 కూడా సంపాదించుకోలేని మొహం నీది, 2 లక్షలు నీకెవడరా ఇస్తాడు? చాలే ఆపు, నీ మాటలు విని విని విసుగొచ్చింది అని అంటుంది ప్రభావతి. లేదమ్మా, నేను చెప్పేది నిజమే, నిజంగానే నాకు చాలా పెద్ద జాబ్ వచ్చింది. కాకపోతే ఇక్కడ కాదు, నేను ఫారెన్ వెళ్ళాలి, కొన్నాళ్ళు కోచింగ్ తీసుకోవాలి. కోచింగ్ తీసుకున్న తర్వాత నెలకి 2 లక్షలు శాలరీ, అదంతా అగ్రిమెంట్ మీద రాసే ఉంటుందమ్మా. ఇందులో కంపెనీ వాళ్ళు తప్పించుకోవడానికి ఏమీ ఉండదు. నేను చెప్పేది అబద్ధం కాదు, ఇదంతా నిజమమ్మా అని అనగానే, నిజమా, నా మీద ఒట్టు అని ప్రభావతమ్మ అంటుంది. నిజమమ్మా, నీ మీద ఒట్టు. ఈరోజే మా బాస్ నాతో మాట్లాడాడు, నువ్వు ఫారెన్ వెళ్ళడానికి రెడీయా, కోచింగ్ తీసుకోవడానికి రెడీయా అని అడిగాడు. నేను రెడీ అని చెప్పాను.
కాకపోతే అక్కడికి వెళ్ళడానికి కొన్ని రోజులు స్టే చేయడానికి డబ్బు కావాలి. అలాగే ఆ కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఒక 14 లక్షలు డిపాజిట్ కూడా చేయాలమ్మా. ఆ డబ్బు ఇచ్చేస్తారు, కానీ ప్రస్తుతానికైతే కట్టాలమ్మా. పెద్ద పెద్ద కంపెనీల్లో ఇలాగే ఉంటాయమ్మా జాబ్స్, నీకు తెలీదు, నువ్వు చదువుకోలేదు కదా, నీకు తెలీదమ్మా. ఎంతకాలం ఆ డబ్బు లేకే, ఆ డబ్బు కట్టకే నేను ఎంత పెద్ద చదువులు చదువుకున్నా ఇలా చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఇంటి దగ్గరే ఉండాల్సి వచ్చింది. ఒక్కసారి ఆ 14 లక్షలు పెట్టుబడి పెట్టి చూస్తే నా దశ తిరిగిపోతుందమ్మా, నన్ను నమ్మమ్మా, నీ మీద ఒట్టమ్మా అని ఇక ప్రభావతమ్మని అనడంతో ప్రభావతమ్మ ఇక నమ్ముతుంది. నిజమా నాన్న నువ్వు చెప్పేది? అంత డబ్బుతో నిజంగా నువ్వు మంచి జాబ్ చేసుకుంటే అంతకంటే నాకు కావాల్సిందేముంది చెప్పు అని అంటుంది. కానీ 14 లక్షలంటే ఎక్కడి నుంచి వస్తాయిరా? ఇంట్లో పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, అంత డబ్బంటే కష్టం కదా. మనోజ్, నువ్వు ఒక్కసారి రోహిణిని అడిగి చూడకపోయావా? వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి డబ్బు కావాలని అడగమని చెప్పరా? నేను అత్తని కాబట్టే నేను రోహిణికి ఏమీ చెప్పలేను, గట్టిగా చెప్తే తను బాధపడుతుంది. నువ్వు భర్తవే కదా, నువ్వు చెప్పి చూడు, కాస్త డబ్బు అరేంజ్ చేయమని చెప్పు. మీ మామ చాలా కోటీశ్వరుడు, ఏ ఓ 13-14 లక్షలు అడిగి చూస్తే తప్పేముంది? రోహిణికి చెప్పు, ఆ డబ్బు ఇవ్వమని అడుగు అని అనగానే ఇక వెంటనే రోహిణి వస్తుంది. ఏంటత్తయ్యా మీరు ఇలా చెప్తున్నారు? అలాంటి అవకాశం ఉంటే మీరు చెప్పాలా నాకు? నాకంటూ పౌరుషం ఉండదా అత్తయ్య? కన్న కూతురని లేకుండా ఆయన అంత గర్వంగా ఉన్నప్పుడు, అంత అహంకారంగా ఉన్నప్పుడు నేనెందుకు తగ్గాలత్తయ్య? నేను మీ కోడల్ని, ప్రభావతమ్మ కోడల్ని, మనోజ్ భార్యని, సత్యం కోడల్ని. నాకు కోపం, అహంకారం, ఆత్మాభిమానం ఉండవా? ఏ నా భర్తకేం తక్కువ? మా నాన్నకంటే నా భర్త ఎందులో తక్కువ? డబ్బు లేదు అంతే కదా, అన్నిట్లో తను కూడా ఎక్కువే. అలాంటప్పుడు ఆయన భార్యగా నేను మా నాన్న దగ్గర ఎందుకు తక్కువలో ఉండాలి? డబ్బు కావాలని ఎందుకు చేయి చాపాలి? నా ఆత్మాభిమానాన్ని చంపుకొని, నా భర్త గౌరవాన్ని తగ్గించుకొని డబ్బు నాకు అక్కర్లేదు అత్తయ్య అని చాలా ఇదిగా మాట్లాడడంతో ప్రభావతమ్మ ఏమి చెప్పలేక ఆ అంతేలేమ్మా, అంతేలే అంతేలే అని అనేస్తుంది. ఇక తర్వాత మనోజు ఎప్పుడు డబ్బులు అడిగినా కూడా రోహిణి ఇలాగే ఏదో ఒకటి చెప్పి కాలక్షేపం చేసేస్తుందే కానీ ఒక్కసారి కూడా సాయం చేస్తాను అని చెప్పదు. ఈ మాత్రం దానికి మలేషియాలో వాళ్ళ నాన్న బిజినెస్లు చేస్తున్నాడని చెప్పడం ఎందుకు, కోట్లు ఉన్నాయని చెప్పడం ఎందుకు?
బోల్డ్ అన్ని వ్యాపారాలుండి కోట్ల ఆస్తి ఉంది అంటే ఎవరికైనా కాస్త ఇదిగానే ఉంటుంది. అంత డబ్బుంది కాబట్టి కాస్తైనా మమ్మల్ని చూడకపోతారా అన్న ఆశ ఉంటుంది, అది సహజం. కానీ అంత ఆస్తి ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టు ఉంది నా పరిస్థితి అని అనుకుంటాడు. ఇంకా తరువాత రోహిణి, అత్తయ్య గారు ఆ డబ్బుని ఎలాగోలా మీరే సర్దాలి అత్తయ్య గారు. 14 లక్షలంటే చాలా తక్కువ, చిన్న అమౌంటే. కరెక్ట్గా శాలరీ వస్తే ఎన్ని నెలల్లో తీర్చి పాడేస్తాడు మనోజ్. కాబట్టి ఆ డబ్బుని మీరే సర్దండి అని అనడంతో, అంత డబ్బు నేనెలా సర్దాలమ్మా అని అంటే, మీరంటే మీరు కాదు అత్తయ్య, మామయ్య గారిని అడగండి, ఏదో ఒకటి చేయండి, ఇది మా జీవితానికి సంబంధించిన విషయం. ఇలాంటి అవకాశాలు అస్తమాను రావు, ఎప్పుడూ ఒకసారి వస్తాయి. వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అత్తయ్య అని అంటుంది. నువ్వు చెప్పింది నిజమేనమ్మా, కానీ మధ్యతరగతి వాళ్ళకి 14 లక్షలంటే కోటి రూపాయలతో సమానం. అంత డబ్బు అని అనగానే, అత్తయ్య ఓ పని చేయండి, మీనా బంగారం ఉంది కదా, బంగారం కూడా ఇప్పుడు చాలా ఎక్కువ రేట్లో ఉంది. ఆ బంగారాన్ని అమ్మేసి ఆ మిగతా డబ్బుకి గాను ఇంటి కాగితాలు తాకట్టు పెడితే సరిపోతుంది కదా అత్తయ్య అని అనగానే, ఏంటి ఈ అమ్మాయి బాగానే లెక్కలేసుకొని ముందే ఆలోచించి పెట్టుకున్నట్టుంది కదా, కానీ మీనా బంగారం ఎందుకు అమ్మేయాలి, పాపం కదా, దానికోసం చేయించిన బంగారం ఎలా అమ్మేసి వీడికి ఇస్తానో, అసలు ఆయన ఒప్పుకుంటాడా? నా మనసుకి నచ్చడం లేదు. ఓ కోడలి బంగారం అమ్మేసి మరో కోడికి పెట్టుబడిగా ఇవ్వడం అది కరెక్ట్ కాదు అని అనుకుంటూ, సరే గాని నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి, ఇప్పటికిప్పుడు జరిగిపోయే పరిస్థితులు లేవిప్పుడు, కాబట్టే కొన్నాళ్ళు టైం ఇవ్వు. ఒకవేళ టైం లేదు అంటే ఈ విషయాన్ని ఇక్కడే వదిలేసి మరింకేదైనా ఉద్యోగం చూసుకోరా, తలకు మించిన భారం పెట్టుకోవడం చాలా కష్టం అని చెప్పేసి ప్రభావతమ్మ పక్కకు వెళ్ళిపోతుంది. ఇక మనోజ్కి జాబ్ ఇస్తానని చెప్పిన అధికారి ఫోన్ చేసి, ఏంటి మనోజ్ ఎప్పుడు వెళ్తున్నావో, టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకుంటున్నావో, ఫ్లైట్ టికెట్స్ అవన్నీ బుక్ అయిపోయాయా అని అనగానే, లేదు సార్ ఇంకా అవ్వలేదు అని అంటే, అదేంటి ఈ జాబ్ కోసం ఎంతోమంది చూస్తున్నారు, కానీ నీ సర్టిఫికేట్స్లో అన్నీ నీకు ఫస్ట్ ర్యాంక్స్ రావటం వల్ల ఈ జాబ్ నీకు ఇచ్చాము, నువ్వేంటి ఇలా మీనమేషాలు లెక్కిస్తున్నావు అని అనగానే, అంటే సార్ బడ్జెట్ ప్రాబ్లం అని అనగానే, ఓ 14 lakhs అనేసరికి కష్టంగా అనిపించిందా, చాలా చిన్న అమౌంట్ కదా ఆ అమౌంట్కే నువ్వు ఇలా మాట్లాడితే ఎలా? సరే ఇంతలా అంటున్నావు కాబట్టే, దేని గురించి నువ్వు జాబ్ లేట్గా జాయిన్ అవుతున్నావు కాబట్టే నీకు మరో ఆఫర్ ఇస్తున్నాను. 14 లక్షల్ని 3 సార్లుగా పే చేయొచ్చు. ముందు ఓ 5 లక్షలైతే కట్టేసే అని చెప్పడంతో thank you sir, thank you sir అని ఓ రెచ్చిపోతూ ఉంటాడు మనోజ్. సరే సరే, నీలాంటి వాళ్ళు మా కంపెనీకి చాలా అవసరం, అందుకనే నీకెంత గొప్ప అవకాశం ఇచ్చాను అని అంటాడు. ఇంకా తర్వాత అమ్మా అమ్మా ఇలా రా అమ్మా, ముందు 5 లక్షలు కడితే చాలంటున్నాడమ్మా బాసు, తర్వాత 2 సార్లుగా డబ్బు కట్టచ్చంట, ముందు 5 లక్షలు కాబట్టే ఆ మీనా బంగారం అమ్మేద్దామమ్మా, ఇవాళే అమ్మేద్దామమ్మా అని అనగానే, వద్దు మనోజ్ వద్దు, అది చాలా తప్పు, మీ నాన్నగారితో అస్సలు పడలేము, తనేదో కోపంతో తీసిచ్చేసిందే, తర్వాత ఎప్పుడైనా కోపం తగ్గినాక మళ్ళీ అడిగితే ఇబ్బందిరా అని అంటే, ఏంటమ్మా నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు, ఆ మీనాకి ఎంత పొగరు కాకపోతే తీసి ఇచ్చేస్తుందా, అలాంటి వాళ్ళకి బంగారం విలువ తెలియని వాళ్ళకి అసలు ఇవ్వకూడదు, ఎన్నాటికి బాలు చేయిస్తాడో చేయించుకొని అని అంటే, అది సరే కానీ మీ నాన్నగారు అడిగితే నేనేం చెప్పాలి అని అనగానే, అమ్మా బంగారం లాంటివే డూప్లికేట్వి మార్కెట్లో చాలానే ఉంటాయి, నేను అలాంటివే డూప్లికేట్వి చేయించి నీకు ఇస్తాను, వాటిని నాన్నగారికి చూపించు సరిపోతుంది, ఇలా కొన్నాళ్ళు చేస్తే ఆ తర్వాత నాకు జాబ్ రాగానే ఆ బంగారం విడిపించేసి ఇచ్చేయచ్చు, అప్పుడు ఏ బాధ ఉండదు కదా అని అనడంతో, సరే నువ్వు అంటున్నావు కాబట్టే అలాగే ఆ నగలు తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి ముందు 5 లక్షలు తీసుకురా, ముందు ఆ రోల్డ్ గోల్డ్వి తేడా లేకుండా చేయించి తీసుకొచ్చి నాకు అప్పగించు, ఆ తర్వాతే నీకు బంగారం ఇస్తాను అని ప్రభావతమ్మ చెప్పడంతో సరే అని చెప్పేసి ఇంకా మనోజ్ రోల్డ్ గోల్డ్ నగలు కొనటానికి వెళ్తాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మీనా ఏడుస్తూ పార్వతమ్మకి ఫోన్ చేస్తుంది. ఇక పార్వతమ్మ, ఏమైందమ్మా మీనా, నేనే నీకు ఫోన్ చేయాలనుకున్నాను, ఇంతలోనే నువ్వు చేసావు అని అంటే, అమ్మా నా జీవితం అయిపోయింది, మీ అల్లుడు మోసం చేశాడు, కారం వేసి ఆటో తెచ్చుకున్నాడు, ప్రతి విషయం నా దగ్గర దాస్తున్నాడు, నాతో మాట్లాడడం లేదు, తన ప్రవర్తన చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది, తనతో నేను వేగలేకపోతున్నాను, ఎంతగా అతన్ని మార్చాలని చూసినా అతని ప్రవర్తన మారడం లేదు అని ఏడుస్తూ ఉండడంతో, అమ్మా మీనా, అల్లుడు గారి గురించి నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకున్నావమ్మా, నిజానికి అల్లుడు గారు బంగారం, అలాంటి భర్త దొరకడం నువ్వు చేసుకున్న అదృష్టం, అసలేం జరిగిందంటే అని చెప్పి పార్వతమ్మ బాలు చెప్పిందంతా కూడా మీనాతో చెప్పడంతో మీనా షాక్ అయిపోతుంది.
ఇంత జరుగుతుంటే ఆయన నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటే, నువ్వెక్కడ బాధపడతావోనని నీకు ఈ విషయం చెప్పలేదు. ఈ విషయం మీ అత్తగారికి తెలిస్తే మీ అత్తగారు నిన్ను బాధ పెడతారని బాలు ఈ నిజాన్ని తన గుండెల్లోనే దాచుకున్నాడమ్మా. మన కుటుంబం మంచి కోసమే ఈ నిజాన్ని బాలు బయట పెట్టలేదమ్మా అని చెప్పడంతో ఇక మీనా చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది, కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా తర్వాత బాలుకి ఫోన్ చేస్తుంది మీనా. మీనా ఫోన్ చూసి, ఏంటి పూలగంప ఫోన్ చేస్తుంది, ఏదో గొడవ పడ్డానికేమోలే అని ఫోన్ లిఫ్ట్ చేయడు. మళ్ళీ ఫోన్ చేస్తుంది, అయినా లిఫ్ట్ చేయడు. ఇప్పుడు ఏదో ఒకటి చేసి మళ్ళీ దేని గురించో దాని గురించి గొడవ పడుతుంది. తనతో గొడవ పడటం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. తనతో ప్రేమగా ఉండాలే తప్ప గొడవ పడటం నాకు ఇంత కూడా ఇష్టం లేదు అని చెప్పి ఇక ఫోన్ని లిఫ్ట్ చేయకుండా అలా ఉంటాడు. ఇంకా అప్పుడు మీనా మెసేజ్ పంపిస్తుంది, I love you dear, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను అని మెసేజ్ పంపిస్తుంది. అది చూసిన బాలు షాక్ అవుతాడు. ఏంటి పూలగంప ఇలా మెసేజ్ పెట్టింది అని చెప్పేసి సంతోషంతో ఆగి ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంటుంది? డబ్బు తీసుకువెళ్ళి వాళ్ళకి ఇవ్వడంతో వాళ్ళు మనోజ్ని మరోసారి మోసం చేస్తారా? ఇక అలాగే మనోజ్ మీనా బంగారు ఏది అని అడుగుతాడా? మరి రోల్డ్ గోల్డ్ ఇవ్వడంతో అవి రోల్డ్ గోల్డ్ నగలు అని సత్యం తెలుసుకొని మరి ఏం చేస్తాడు, ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. చెప్పాలి.